చలికాలంలో మన శరీరం వెచ్చగా ఉండటానికి మరియు ఆరోగ్యంగా ఉండటానికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యం. ఇక్కడ కొన్ని చిట్కాలు ఉన్నాయి. వెచ్చని దుస్తులు ధరించండి. ఉన్ని, ఫ్లీస్ మరియు నీటి నిరోధక వస్త్రాలు ధరించడం చలి నుండి మిమ్మల్ని రక్షిస్తుంది. ముఖ్యంగా చెవులు, చేతులు మరియు పాదాలను కప్పి ఉంచడం ముఖ్యం. వేడి ఆహారం మరియు పానీయాలు తీసుకోండి. వేడి సూప్, టీ మరియు ఇతర వేడి పానీయాలు శరీరాన్ని వెచ్చగా ఉంచడానికి సహాయపడతాయి. ఇండోర్లలో ఉండండి. చలి తీవ్రంగా ఉన్నప్పుడు వీలైనంత వరకు ఇండోర్లలో ఉండటానికి ప్రయత్నించండి. వ్యాయామం చేయండి. వ్యాయామం చేయడం వల్ల శరీరం వేడిని ఉత్పత్తి చేస్తుంది మరియు రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. తగినంత నిద్రపోండి. నిద్ర శరీరాన్ని పునరుద్ధరించడానికి మరియు రోగ నిరోధక శక్తిని బలోపేతం చేయడానికి సహాయపడుతుంది. చర్మ సంరక్షణ. చలికాలంలో చర్మం పొడిగా మారుతుంది కాబట్టి మాయిశ్చరైజర్ ఉపయోగించడం ముఖ్యం. ఫ్లూ షాట్ తీసుకోండి. ఫ్లూ నుండి మిమ్మల్ని రక్షించడానికి ఫ్లూ షాట్ తీసుకోవడం మంచిది. చేతులు కడుక్కోండి. తరచుగా చేతులు కడుక్కోవడం వల్ల వైరస్లు మరియు బ్యాక్టీరియా వ్యాప్తిని నివారించవచ్చు. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. పండ్లు, కూరగాయలు మరియు తృణధాన్యాలు వంటి ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. నీరు త్రాగాలి. చలికాలంలో కూడా శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచడం చాలా ముఖ్యం. ఈ చిట్కాలను పాటించడం ద్వారా మీరు చలికాలంలో ఆరోగ్యంగా మరియు వెచ్చగా ఉండవచ్చు.